హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉండారు? మీ అప్పులు తీరాలంటే పదే పది పాయింట్స్ చెప్తాను, అది ఫాలో అప్ చేయండి. అప్పులన్నీ ఇలాగే తీరిపోతాయి. నా లైఫ్లో నేను చేసి అనుభవించి మీకు చెప్తున్నాను. స్టార్ట్ చేసేద్దామా? అప్పులు తీరాలా? ఫస్ట్ పాయింట్, స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి పూజిస్తుండాలి. సెకండ్, స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసు ధరించాలి. థర్డ్ పాయింట్, కుడి చేతి ఉంగరం వేలుకు లక్ష్మీమూర్తి గల ఉంగరము ధారణ. ఫోర్త్ పాయింట్, దీపావళి అమావాస్య రోజున నూట ఎనిమిది నాణెములతో లక్ష్మీ అష్టోత్తరము చేసి వాటిని ధనం ఉంచే పెట్టెలో బీరువాలో భద్రపరచాలి. ఫిఫ్త్ పాయింట్, యథాశక్తి బంగారం, వెండి, కంచు లక్ష్మీ ప్రతిమల్ని పూజాగృహంలో ఉంచి పూజించాలి. సిక్స్త్ పాయింట్, ఇరవై శుక్రవారాలు లక్ష్మీ అష్టోత్తర సహిత కుంకుమ పూజ. సెవెంత్ పాయింట్, సన్నిహితులకు వెండి లక్ష్మీ విగ్రహదానం. ఎయిత్ పాయింట్, దీపావళికి ముందు వచ్చే ధనత్రయోదశి రోజు కుబేర అష్టోత్తరం మూడుసార్లు పారాయణ చేయాలి. నైన్త్ పాయింట్, పుట్టింటి నుంచి రెండు దీపపు కుందులు తెచ్చుకొని స్త్రీలు నిత్యం వెలిగిస్తుండాలి. టెన్త్ పాయింట్, ఊరి బయట ఆరు బయట ప్రదేశాన చీమలు ఎక్కువగా గల చోట్ల గురువారం నాడు కిలోకి తక్కువ గాని విధంగా చక్కెర పోసి ఆహారం కల్పించాలి. ఈ పది పాయింట్స్ మీరు ఫాలో అప్ చేసినారంటే మీ అప్పులు ఇలాగే తీరిపోతాయి. Thank you so much.